జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
ఇప్పుడు సార్ అన్నట్టుగా డిటెన్షన్ ఏదైతే లొకాలిటీ అయితే చేస్తున్నారో, సెంటర్స్ చేస్తున్నారో, డిపోర్ట్ అనేది అయితే డిపోర్ట్ చేయాల్సినది కూడా చాలా ముఖ్యమైనది.
Yeah yeah
detention కాకుండా డిపోర్ట్ చేసేయాలి. అంటే ఇమ్మీడియట్ గా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ పంపించేస్తూనే ఉండాలి. ఇంకా దయా దాక్షిణ్యం ఉండకూడదు. ఎందుకంటే వీళ్ళు మన దేశానికి ఇప్పుడు ఇప్పుడు మన ఫుడ్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మనము బియ్యం సంచులు వేసి ధాన్యం దాచిపెడుతుంటే పందికొక్కులాగా దాన్ని తొర్ర చేసి లాక్కొని తింటున్నాయి కదా. సో అదే విధంగా ఇప్పుడు దేశానికి ఇవి అన్ని పందికొక్కులే ఇవన్నీ. ఎందుకంటే దేశానికి తొర్రలు చేసి దేశానికి భద్రత లేకుండా దేశానికి వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలు. వీరు దేశంలో ఉండి దేశభక్తి అని చూపిస్తున్నారా? అరే మేము ఇక్కడ ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ తింటున్నాము, ఇక్కడ గాలి పీలుస్తున్నాం కాబట్టి దేశభక్తిగా దేశానికి ఏమన్నా ఉద్ధరిద్దామంటే లేదు. దేశానికి వెన్నుపోటు పొడుస్తున్నారు, దేశానికి దేశంలో అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, దేశ ద్రోహులు వీళ్ళు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను మనం సహించడం అవసరం లేదు. వీళ్ళని వెంటనే ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడ ఇప్పుడు ఇందాక సుమారు దేశవ్యాప్తంగా పది కోట్ల మంది ఉంటున్నారంటే పది కోట్ల మందిలో ఉంటే మనం వాళ్ళు ఏ విధంగా ఏ ఒక ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒక ఒక సిస్టమ్ పెట్టుకోవాలి, ఈ టార్గెట్ పెట్టుకోవాలి, ఈ టార్గెట్ పెట్టుకొని డిపోర్ట్ చేస్తూనే ఉండాలి, ఆ దేశాన్ని పంపిస్తుండాలి. లేకపోతే అంతగా ఏమంటే హ్యూమన్ రైట్స్ మాట్లాడమని చెప్పండి. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళు మాట్లాడతారేమో, అరే ఇప్పుడు ఇల్లీగల్ గా ఇప్పుడు టెర్రరిస్ట్ యాక్షన్ చేస్తుంటే షూట్ అట్ సైట్. ఏ విధంగా అయితే ఇప్పుడు మన సివిలియన్స్ ని దారంబడి దోచుకొని వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న దోచుకున్నాడు, మరి అది మన సివిలియన్స్ కి ఏ విధంగా సెక్యూరిటీ ఉంటుంది?
అవును.
ఆ మామూలు పబ్లిక్ రాత్రి కూడా ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటారు, అర్ధరాత్రి ఒకరో ఇద్దరు వెళ్తుంటారు, కార్ ఆపేసి వాళ్ళని హైవేలో ఆపేసి లేదా ఎక్కడో ఆపేసి వాళ్ళని దోచుకొని వాళ్ళని చంపేస్తే వాళ్ళని ఏ విధంగా జైలు వేస్తే మనం ఉంటుందా? వాళ్ళని షూట్ అట్ సైట్ చేసి పడేసారు వాళ్ళు. ఎందుకంటే ఇటువంటి దేశద్రోహులు వీళ్ళు, వీళ్ళకి ఎటువంటి ఇంకా ఎటువంటి ఏమంటారంటే ఆ క్షమాభిక్ష అనేది ఉండకూడదు. క్షమాభిక్ష అంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు మళ్ళీ వాళ్ళని వాళ్ళు వాళ్ళు ఒక ఒక సెంటర్స్ ఓపెన్ చేయమని చెప్పండి. సెంటర్స్ ఓపెన్ చేసి వాళ్ళని వాళ్ళని తీసుకొని వాళ్ళని మెయింటైన్ చేయమని చెప్పండి. ఒట్టిగా మాట్లాడడం కాదు హ్యూమన్ రైట్స్ వాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా దేశం అంతా జరుగుతుంటే ఏ హ్యూమన్ రైట్స్ అనేది ఏదైనా ఒక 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 స్టేట్ కానీ లేకపోతే ఎక్కడైనా ఒక లొకాలిటీలో పోయి మళ్ళీ వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మరి మీరు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మంచి మంచి పద్ధతిలో ఉండండి, దేశానికి మంచి చేయండి, ఒక మంచి సిటిజన్స్ గా ఉండండి అని ఏమైనా కౌన్సిలింగ్ చేయగల శక్తి ఉన్నదా వీళ్ళకి? ఏదో టైంకి వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళిపోవడం కాదు కదా.
యా
సో అందరిది బాధ్యత ఇక్కడ, అందరిది ప్రతి ఒక్క సిటిజన్ ఇంపార్టెంటే, అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని ఏకమై ఏ ఏదైతే ఇచ్చేస్తారో తప్పకుండా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతాము. అట్లాగే ఈ ఒక మెసేజ్ ఇస్తున్నాను మొత్తము దేశమంతా, మన తెలంగాణ రాష్ట్రంలో అట్లాగే మన హైదరాబాద్ లో అందరు నేను ఒకటే ఇస్తున్నాను, మీరు మీ ఏరియాలో మీరు ఇల్లు అద్దెకిచ్చినా, ఏదైనా ఇల్లు అమ్మినా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ అమ్మినా, ఏదైనా మీరు ఒకసారి తెలుసుకొని చూసి ఆ వ్యక్తి గురించి కొంచెం తెలుసుకొని ఆ సిటిజన్షిప్ ఉందా, ఆధార్ కార్డుల మీద నమ్మకం పెట్టుకోకండి, మీరు వాళ్ళ పాస్పోర్ట్ చెక్ చేసుకోండి. ఆధార్ కార్డులు ఎన్నో ఫేక్ ఆధార్ కార్డులు ఉన్నాయి. స్థానికంగా ఉన్న వాళ్ళకి అమ్ముకోవచ్చు, కానీ ఎక్కడి నుంచి వచ్చిన మైగ్రేట్ వాళ్ళకి మాత్రం అమ్ముకోవడం అనేది చాలా తీవ్రమైన ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరూ సేఫ్ గా ఉండాలనే ఒక ఆలోచనతో ఈ ఈ మెసేజ్ అందిస్తున్నాను తప్ప దీంట్లో ఎటువంటి వేరే ఉద్దేశం లేదని చెప్తున్నానండి.
యా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.